అనుమానంతో ఒకరిని ఆస్తి పంచి ఇవ్వాల్సి వస్తుందని మరొకరిని కన్న బిడ్డలని హతమార్చాడు ఓ కిరాతక తండ్రి. తాను కన్నవాళ్ళనే కాదు, తనని కన్నవాళ్లను సైతం పైశాచికంగా హత్య చేశాడు. మోగ చెల్లిని సైతం పొట్టన పెట్టుకున్నాడు. ఒకరిద్దరు కాదు, ఏకంగా ఐదుగురు కుటుంబ సభ్యుల ప్రాణాలను బలి తీసుకున్నాడు. పైగా మరో నలుగురిని చంపుతానంటూ శపథం చేశాడు. పల్నాడు జిల్లా క్రోసూరు మండలం పుట్లగూడెంలో కుమారుడి హత్య కేసు విచారణలో పోలీసులు విస్తుపోయే నిజాలను వెలికితీశారు.
పల్నాడు జిల్లా క్రోసూరు మండలం పుట్లగూడెంకు చెందిన వెంకటేశ్వర్లు నాయక్, కోటేశ్వరమ్మ దంపతులకు ఇరవై ఏళ్ల క్రితమే వివాహం కాగా ఇద్దరు కుమారులు జన్మించారు. మొదటి కుమారుడు పుట్టినంత వరకు బాగానే ఉన్న వెంకటేశ్వర్లు నాయక్ రెండో కుమారుడికి తన పోలికలు లేవంటూ భార్యను అనుమానించడం మొదలుపెట్టాడు. మూడు నెలల పసికందును గొంతు నులిమి చంపేసినట్లు భార్య కోటేశ్వరమ్మ తెలిపింది. భయంతో పుట్టింటికి పారిపోయిన భార్య పెద్ద కుమారుడినైనా దక్కించుకుందామని ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ ఆమె ఆశలు అడియాసలే అయ్యాయి. కుమారుడి కోసం వచ్చిన ప్రతిసారి బెదిరించి పంపివేసిన వెంకటేశ్వర్లు నాయక్ చివరకు చెట్టెంత ఎదిగిన కన్న కొడుకునే కడతీర్చాడని భార్య కోటేశ్వరమ్మ కన్నీటి పర్యంతమైంది. మొదటి భార్యతో విడాకులు తీసుకున్న తర్వాత మరో వివాహం చేసుకున్న వెంకటేశ్వర్లు నాయక్కు మరో ఇద్దరు సంతానం కలిగారు. గొర్రెలు మేకలు మేపుతూ జీవనం సాగించే వెంకటేశ్వర్లు నాయక్ కుటుంబ సభ్యులతో కలిసి మూడు నెలల క్రితమే ఎర్రబాలెం వచ్చారు. పొలాల్లో తాత్కాలికంగా గుడిసెలు వేసుకుని జీవిస్తున్నారు. మొదటి భార్య కుమారుడైన పంతొమ్మిదేళ్ల మంగ్యానాయక్ సైతం తండ్రి వద్దే ఉంటున్నాడు. ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుందని జులై మూడున నిద్రిస్తోన్న కుమారుణ్ణి కన్న తండ్రే గొడ్డలితో నరికి చంపేశాడు. గుట్టుచప్పుడు కాకుండా మృతదేహాన్ని సమీపంలోని కాలువలో పూడ్చిపెట్టాడు. కుమారుడి ఆచూకీ లేకపోవడంతో అనుమానం వచ్చిన కోటేశ్వరమ్మ పోలీసులకు ఫిర్యాదు చేయగా వెంకటేశ్వర్లు నాయక్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణలో నేరం అంగీకరించాడు.
రెండు వేల ఆరులో నా వివాహం అయింది. మాకిద్దరు పిల్లలు పుట్టారు. చిన్న పిల్లగాడు ఎర్రగా పుట్టిండు. అయితే ఈ పిల్లోడు ఎర్రగా ఎందుకు పుట్టిండు, నువ్వు ఏమి చేస్తే ఈడు పుట్టిండు అని మూడు నెలలు చిన్న బాలుడికే గొంతు పిసికి నోట్లో ముక్కులో నుంచి బ్లడ్ వచ్చి చనిపోయిండు. చనిపోతే నేను తప్పు చేస్తేనే ఈ బిడ్డ పుట్టిండని ఈడు అనుమానంతో చంపిండని నన్ను కూడా చంపుతాడని నేను నా తల్లిగారి ఇంటికి వెళ్ళిపోతా. చిన్న పెద్ద కొడుకు ఉండిపోయిండు కదా, వాడు కోసం నేను కేసు పెట్టా. మళ్ళీ ఇంటికి వచ్చి ఒకసారి వార్నింగ్ ఇచ్చిపోయిండు, పిల్లగాడు కోసం కేసు పెట్టి నన్ను స్టేషన్కి నడిపిస్తే నువ్వు ఉండవు, నా కొడుకు కోసం నువ్వు రాకూడదు అని అన్నాడు నా భర్త. మళ్ళీ ఇప్పుడు ఉన్న నా బిడ్డకు కూడా చంపేసిండు.
ఇద్దరు కుమారులని కాక కన్న తల్లిని సైతం అడవిలోకి తీసుకెళ్లి ముక్కలు ముక్కలుగా నరికి చంపేశాడని, తండ్రిని సైతం హతమార్చాడని కోటేశ్వరమ్మ ఆరోపించింది. మూగ చెల్లిని సైతం వెంకటేశ్వర్లు నాయకే చంపాడని తెలిపింది.
నా ఆడబిడ్డ మూగిది, మాటలు కూడా రావు, తనే చంపేసిండు. మా అత్త అడవిలో తీసుకెళ్లి ముక్కలు ముక్కలుగా నరికేసిండు. దాని తర్వాత రెండు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మా మామకు కూడా స్వయాన చంపాడు. ఐదుగురిని చంపాడు. చంపారు. ఇంకా ముగ్గురుండారు ఇప్పుడు చంపేవాళ్ళు, చంపటానికి ఇంకా ముగ్గురుండారు, నాతో నలుగురు. ఇంకా నేను బయటికి వస్తే మీరు నలుగురు ఉండారు, నాకు టార్గెట్, మీకు లేపుతా. మూడు నెలల్లో వస్తా, మీరు ఉండరు, మీ నలుగురికి చంపినా అదే మూడు నెలలు నాకి అని అంటుండు సార్.
కోటేశ్వరమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన పోలీసులు వెంకటేశ్వర్లు నాయక్ను అరెస్టు చేశారు. కుమారుణ్ణి పూడ్చిపెట్టిన ప్రాంతంలో మృతదేహాన్ని వెలికితీసి పోస్టుమార్టం నిర్వహించారు.
మంగ్యా నాయక్ని అతని తండ్రి ఏదైనా చేసుంటాడనే సమాచారం అనుమానాల మేరకు దర్యాప్తు చేయడం జరిగింది జరుగుతుంది. శవమును ఎన్ఎస్పి కెనాల్ కాలువలో పూడ్చిపెట్టినట్టుగా మనకున్న సమాచారం మేరకు పీఎం చేయించడం జరుగుతుంది. దీనిపై పూర్తి వివరాలు దర్యాప్తు నందు తెలియాల్సి ఉంది.
ఆస్తి డబ్బు కోసం మనిషి ఎంతటి ఘోరాలకైనా పాల్పడుతున్నాడు. ఆత్మీయులను సైతం హత్య చేస్తున్నారు. కన్నవారిని, కడుపున పుట్టిన వారిని, రక్త సంబంధీకులను కడతేరుస్తున్నారు. బంధాలు అనుబంధాలు మాయమైపోతున్నాయి. ఆస్తిపాస్తుల ముందు ఆప్యాయతలు కనుమరుగవుతున్నాయి.